శ్రీనిధి లోన్ డబ్బులు వాడుకున్నాడని కెనరా మినీ బ్యాంక్ నిర్వాహకుడిని నిర్బంధించిన గ్రామస్తులు. నల్గొండ జిల్లా మునుగోడు మండలం కచలాపురం గ్రామంలో శ్రీనిధి లోన్కు సంబంధించిన డబ్బులు సుమారు పదకొండు లక్షలు వాడుకున్న నిర్వాహకుడు మామిడి సుఖేందర్. శ్రీనిధి లోన్ డబ్బులను బ్యాంకులో జమ చేయకుండా సొంతానికి వాడుకున్న సుఖేందర్. విచారణ కొరకు వచ్చిన సూపర్వైజర్ను సుఖేందర్ను కలిపి గ్రామ పంచాయతీ కార్యాలయంలో నిర్బంధించిన మహిళా సంఘాల సభ్యులు. శ్రీనిధి లోన్ డబ్బులు వాడుకున్నాడని కెనరా మినీ బ్యాంక్ నిర్వాహకుడిని నిర్బంధించిన గ్రామస్తులు. నల్గొండ జిల్లా మునుగోడు మండలం కచలాపురం గ్రామంలో శ్రీనిధి లోన్కు సంబంధించిన డబ్బులు సుమారు పదకొండు లక్షలు వాడుకున్న నిర్వాహకుడు మామిడి సుఖేందర్. శ్రీనిధి లోన్ డబ్బులను బ్యాంకులో జమ చేయకుండా సొంతానికి వాడుకున్న సుఖేందర్. విచారణ కొరకు వచ్చిన సూపర్వైజర్ను సుఖేందర్ను కలిపి గ్రామ పంచాయతీ కార్యాలయంలో నిర్బంధించిన మహిళా సంఘాల సభ్యులు.